ఇటీవల ఫేక్ వెబ్సైట్లలో కస్టమర్ కేర్ కాల్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇటీవల కొంతమంది వ్యక్తులు ఇటువంటి ఫేక్ వెబ్సైట్లోకి వెళ్లి కస్టమర్ కేర్కి కాల్ చేసి మోసపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి టోల్గేట్ గుండా వెళ్తున్నప్పుడు తన దగ్గర క్యాష్ లేకపోతే ఫాస్ట్ ట్రాక్ గుండా పాస్ అవుదామని చూస్తే ఫాస్ట్లో కూడా డబ్బులు లేకపోతే ఆన్లైన్లో వెబ్సైట్ సెర్చ్ చేసి ఆ ఫాస్ట్ ట్రాక్ సంబంధించి దాంట్లో ఉన్న కాల్ సెంటర్కి కాల్ చేయగా వారు ఒక యాప్ ఫైల్ని ఇన్స్టాల్ చేసుకోమని వారికి మెసేజ్ పెట్టగా వారు అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుని వెనువెంటనే తన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఖాళీ అయ్యాయి. ఇటువంటి మోసాలకు గురవకుండా ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా ఆ కంపెనీకి సంబంధించి నా అధికారిక వెబ్సైట్ లేదా అధికారిక యాప్ ద్వారా మటుకే దాంటిలో ఉన్న కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేయాలి. అది అధికారిక వెబ్సైట్ అని మనం ధృవీకరించుకోవాలి. కస్టమర్ కేర్ కాల్ సెంటర్ వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ఫైల్ ఇన్స్టాల్ చేసుకోండి అని తెలియపరచరు అన్న విషయం మనం గమనించుకోవాలి. మనకి ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు చాలా ఫలితాలు వస్తాయి. వాటిల్లో అధికారిక కంపెనీ వివరాల కోసమే మనం తనిఖీ చేయాలి. ఫోన్లో సున్నితమైన సమాచారాన్ని మనం ఇవ్వకూడదు. మన మొబైల్ ఫోన్లో ఎల్లప్పుడూ యాంటీవైరస్ను ఇన్స్టాల్ చేసుకుని ఉండవలెను. ఇటువంటి మాల్వేర్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అది మన మొబైల్ ఫోనుకు రక్షణ కల్పిస్తుంది, హ్యాక్ అవ్వకుండా. ఇటువంటి మోసాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి అప్రమత్తంగా ఉండాలి మరియు customer care call centre phone నెంబర్లను మనం ముందుగా ధృవీకరించుకుని ఫోన్ చేయాలి.